Hi friends, welcome to my channel. ఇక రూప తన కుటుంబంతో కలిసి గుడికి వెళ్ళడం, అక్కడికి రాజు కుటుంబం కూడా గుడికి రావడం, అనుకోకుండా రూప రోహిణి బోనానికి తగలడంతో రోహిణి బోనం నేలపాలవడం, రోహిణికి కోపం వచ్చి రూపపై చేయెత్తగానే ఒక్కసారిగా రాజు వచ్చి రోహిణిని అడ్డుకుంటాడు. అది కాదు రాజు, ఇది ఏం చేసిందో నీకు తెలీదు అనగానే రోహిణి చంప పగలగొట్టడంతో రూప షాక్ అయిపోతుంది. ఆ రోజు గ్యారేజ్ దగ్గర అసలు రూప ఎవరూ తెలియనట్లు బిహేవ్ చేసిన రాజు ఒక అమ్మాయి బోనం పాడేసింది అని చెప్పి తను ఎదురు తిరిగి గొడవ పెట్టుకుంటూ ఉంటే తన చంప పగలగొట్టి రూపకి సపోర్టుగా నిలవడంతో రూప సంతోషపడుతూ ఉంటుంది. రాజు ఇక మనం ఒకళ్ళని కొట్టేయాలి, చెయ్యెత్తాలి అంటే వాళ్ళు క్షమించరాని తప్పు చేసి ఉండాలి, చూసుకోకుండా పడిపోయింది కదా, దానికి ఇంత ఆర్గ్యుమెంట్ చేయడం ఎందుకు రోహిణి అని చెప్పేసి అంటూ ఉంటే రోహిణి ఇక బాధపడుతూ ఉంటుంది. వెంటనే మళ్ళీ ఏం డ్రామాలు చేయడానికి వచ్చారా మీరంతా అని చెప్పి దీపక్ ఇక గట్టిగా అరుస్తూ రాజుపై చేయెత్తడంతో రూప రాజు పైన దెబ్బ పడకుండా దీపక్ చంప పగలగొట్టడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. మరి నిజంగా దీపక్ ఇక అసలు రాజుగాడినే వద్దనుకొని వాడు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, వాడు నీ మెడలో కట్టిన తాళి ఎందుకు అని చెప్పేసి గుడిలో అందరి ముందు కూడా రూప మెడలో ఉన్న తాళిని పట్టుకొని తెంచబోతూ ఉంటే రాజు అడ్డుకొని అది నేను కట్టిన తాళి, దాన్ని తెంచాలంటే ధైర్యం ఉండాలి అని చెప్పి అంటూ ఉంటాడు. మరి నిజంగా రాజు ముందే రూప మెడలో ఉన్న తాళిని తెంచబోతాడు దీపక్. మరి ఏం జరగబోతుంది నిజంగా? మరి రాజు అలాగే రోహిణికి మధ్య సంబంధం ఉందని, వాళ్ళిద్దరికి పుట్టిన బిడ్డే బంటి అని చెప్పి విజయాంబిక దీపక్లు రూపకి నూరిపోయడంతో రూప బాధపడుతూ ఉంటుంది. మరి నిజం తెలుసుకునే ప్రయత్నం చేస్తుందా? అసలు ఇంతకు బంటి ఎవరనే విషయం రూపకి తెలిసిందా లేదా? నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక రూప గుడిలో బంటిని చూసి చాలా సంబరపడిపోతూ ఉంటుంది కదా. బంటి అనగానే హాయ్ ఫ్రెండు అని అంటూ ఉంటాడు. వెంటనే ఇక ఏంటి బంటి గుడికి ఒక్కడివే వచ్చావా అనగానే లేదు ఫ్రెండు, మా ఫ్యామిలీ అంతా కలిసే వచ్చాము అని అంటూ ఉంటాడు. ఎవరమ్మా ఆ బాబు అని చెప్పేసి ప్రతాప్ అడగడంతో అదే నాన్న నేను చెప్పాను కదా ఒక ఇంట్రెస్టింగ్ పర్సన్ బంటి ఉన్నాడని, తనే దీపుని కాపాడింది, ఆ రోజు నా కాలికి గాజు పెంకు కుచ్చుకోకుండా ఆపింది, కారుని గ్యారేజ్ తీసుకెళ్ళడానికి సహాయం చేసింది, అన్నీ కూడా బంటి నాన్న అనగానే అవునా అని చెప్పి అంటూ ఉంటే రూప నాన్న అని పిలవడంతో పెద్దవారని చెప్పి వెంటనే బంటి వెళ్ళి ప్రతాప్ కాళ్ళ మీద పడి నన్ను ఆశీర్వదించు ఫ్రెండు అనగానే నేను నీకు కూడా ఫ్రెండేనా అని అంటూ ఉంటే అంటే ఫ్రెండు నువ్వు ఎవరో నాకు తెలీదు, నువ్వు నాకేమవుతావో కూడా తెలియదు కదా, మరి నేను నిన్ను ఏమని పిలవాలి, అందుకే ఫ్రెండ్ అని పిలిచాను అనగానే వెంటనే ఇక అవునమ్మ రూప, నువ్వు చెప్పినట్లు ఈ బంటి చాలా ఇంట్రెస్టింగ్ పర్సన్ అని మెచ్చుకుంటూ ఉంటారు. వెంటనే ఇక మాటలు చూస్తే కోటలు దాటుతున్నాయి, చాలా ముద్దుగా మాట్లాడుతున్నాడు. కానీ తమ్ముడు ఈ పేరేంటి ఎలుగు బంటి, బంటిలాగా ఈ బంటి అనగానే చెప్తాను నీ సంగతి అని చెప్పేసి గట్టిగా తన మనసులో అనుకుంటూ ఉంటాడు బంటి. ఇక పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటూ రాజు తన కుటుంబంతో పైకి వచ్చేస్తారు. ఇక రాజు అలాగే రోహిణి ఇద్దరు కూడా పక్క పక్కన నించుంటారు. రోహిణి దేవుడికి దండం పెట్టుకుంటూ బోనం కోసం లోపలికి వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక బంటి అంటూ ఉంటాడు కదా రూపతో, మీకు స్కూల్లో మా నాన్నని పరిచయం చేద్దామంటే మిస్ అయింది కదా, అందుకే ఈరోజు గుడిలో ఖచ్చితంగా మా నాన్నని మీకు పరిచయం చేస్తాను ఫ్రెండు అనగానే సరే బంటి అని చెప్పేసి రూప అంటూ ఉంటుంది. అనుకున్నట్లుగానే బంటి ఇక సరే సరే అని చెప్పేసి అటువైపుగా తిరుగుతూ విజయాంబికని ఏదో బురిడి కొట్టించడానికి ప్లాన్ చేస్తూ ఉంటాడు బంటి. రూప ఇక బంటి కోసం వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. అనుకోకుండా రోహిణి అటువైపుగా ఎత్తు ఎత్తుకొని వస్తున్న బోనానికి తగిలి బోనం కింద పడుతుంది. ఆ బోనం కింద పడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రూప అలాగే రోహిణి కూడా. చూసుకోవాలి కదా, కళ్ళు నెత్తిన పెట్టుకున్నావా, అసలు నీకు ఈ బోనం విలువ తెలుసా, ప్రేమంటే ఏంటో తెలుసా అని చెప్పి అంటూ ఉంటే చూసుకోలేదని చెప్పాను కదా అని అంటూ ఉంటుంది రూప. చూసుకోలేదని అలా తేలిగ్గా చెప్తే అయిపోతుందా, నేను ఎంతో ప్రేమగా నాకు కావలసిన వాళ్ళ కోసం దేవుడికి కోరుకుంటూ మొక్కుకొని బోనం చేయడానికి వచ్చాను, బోనం ఆ దేవుడికి సమర్పించడానికి వస్తే నువ్వు ఇలా చేస్తావా అని అంటూ ఉంటే నీ ప్రేమ సరైనది కాదనుకుంటా, అందుకే బోనం అలా కింద పడిపోయింది అనగానే ఏం కూసావే అని చెప్పి అనగానే ఒక్కసారిగా రూపపై చేయెత్తిన రోహిణి దగ్గరికి వచ్చి రోహిణి అని చెప్పి దెబ్బ పడకుండా గట్టిగా ఆపేస్తాడు. వెంటనే ఇక ఏంటి ఏంటి రాజు నువ్వు చేసేది, ఈ బోనం చూసావా కింద పడేసింది, దానికి ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తుంది చెప్పు అనగానే మనం ఒకళ్ళ మీద చెయ్యి ఎత్తాము అంటే ఆ దెబ్బ వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు క్షమించరాని తప్పు చేస్తే తప్ప మనం అలా చేతులు ఎత్తకూడదు, అయినా తప్పైంది చూడలేదని చెప్పింది కదా వదిలేయ్ అని అంటూ ఉంటే అది కాదు రాజు, ఇది మళ్ళీ ఏం కూసిందో తెలుసా, నా ప్రేమ పవిత్రమైంది కాదు అని చెప్పి అనరాని మాటలు అంటుంది అనగానే చెప్పాను కదా అనగానే వెంటనే మళ్ళీ చేయెత్తబోతుంది రోహిణి. రోహిణి ఛేదించి ఒక్కసారిగా చెంప పగలగొడతాడు రాజు అందరి ముందు కూడా. ప్రతాప్ అలాగే అందరు కూడా చూస్తూ ఉంటారు. రూపకి గ్యారేజ్లో జరిగిన విషయం గుర్తొస్తూ ఉంటుంది. అసలు ఆ రోజు గ్యారేజ్లో ఏంటి రాజు అని మాట్లాడబోయేసరికి టూ థౌజండ్ అయింది అని చెప్పేసి నాతో మాట్లాడకుండా వెళ్ళిపోయాడు కదా. ఇప్పుడు ప్రేమగా ఆ అమ్మాయి నన్ను కొడుతుంటే ఎందుకు అద్దుకున్నాడు అంటే తనకి నా మీద ప్రేమ ఉందనే కదా అని రాజు ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటే, రాజుకి ఇంకా రూప మీద ప్రేమ ఉందా అని చెప్పేసి ప్రతాప్ ఆలోచిస్తూ ఉంటాడు. అందరూ అలానే చూస్తూ ఉంటారు. విజయాంబిక దీపక్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరైతే రూపకంట పడకూడదు అనుకున్నామో వాళ్ళకంటే వాళ్ళే రూపకంట పడుతున్నారా, రూపాయి వాళ్ళకంట పడుతుందా అని పక్కన పెడితే అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఈ రాజుగాడు గుడిలో ప్రత్యక్షం అవడం ఏంటి మమ్మీ అని అనగానే అదే నాకు కూడా అర్థం కావట్లేదు అని ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడే దీపక్ వచ్చి ఏంట్రా మళ్ళీ నాటకాలు మొదలుపెట్టారా అని చెప్పేసి ఉన్నట్టుండి ఒక్కసారిగా రాజుపై చెయ్యెత్తబోతాడు దీపక్. అందరూ అలానే చూస్తూ ఉంటారు. ముత్యాలు, అప్పలనాయుడు, విరూపాక్షి, వరాలు, మల్లేష్ అందరూ కూడా షాక్ అయిపోతారు. బంటి కూడా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటాడు. వెంటనే రాజుపై చెయ్యెత్తిన దీపక్ చెంప పగలగొడుతుంది రూప. అందరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి రూప నువ్వు చేసిందేంటి, దీపక్ని ఎందుకు కొట్టావు అని అడుగుతుంటే కొట్టాలా చంపాలా, అయినా ఇప్పుడు అతను ఏం తప్పు చేశాడని దీపక్ చేతులు ఎత్తే అంత అని అంటూ ఉంటే ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమను చూసుకుంటూ ఉంటారు అందరూ కూడా. విరూపాక్షి అలాగే మల్లేషు, అప్పలనాయుడు, వరాలు అందరూ కూడా చూస్తూ ఉంటారు. అమ్మాయి గారికి ఇంకా రాజు మీద ప్రేమ ఉంది, రాజు కూడా అమ్మాయి గారి మీద ప్రేమ ఉంది, ఇద్దరికి ఒకరి మీద ఒకరి ప్రేమ ఉంది. కానీ ఈ దీపక్ విజయాంబికల వల్లే వీళ్ళిద్దరు విడిపోవాల్సిన పరిస్థితి వచ్చి ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే ఇక వాడు కట్టిన తాళిని మెడలో ఉంచుకొని ఇంకా వాడికి భారీగా ఉండాలని అనుకుంటున్నావా, అది ఎప్పటికీ కుదరదు రూపా, నేను నీ మెడలో ఖచ్చితంగా తాళి కట్టే తీరతానని చెప్పి దీపక్ ఆవేశంగా వచ్చి రూప మెడలో ఉన్న తాళిని లాగబోతూ ఉంటే రాజు ఇక దీపక్ చంప పగలగొట్టి ఆ తాళి నేను కట్టింది, నేను కట్టిన తాళి తెంచాలి అంటే నీకు ధైర్యం ఉండాలి అని ఈ విధంగా అంటూ ఉంటాడు దీపక్.